ఈరోజు భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కొత్తగూడెం సింగరేణి కాలేజెస్లో మా నా పేరు బోగినేని వరలక్ష్మి. ఇక్కడ అలై బలై అనే కార్యక్రమాన్ని మన రామకృష్ణ గారు ప్రారంభించారు మొదటిగా. దీనిని చాలా జయప్రదంగా, ఎంతో ఆహ్లాదకరంగా, ఎన్నో జ్ఞాపకాలని, ఎన్నో సేవల్ని ఈరోజు స్మరించుకుంటూ ఇంకా సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా రీచ్ అయినా కూడా ఇంకా సేవలు చేస్తాము, ఇంకా అందిస్తాము, మల్టీగా చాలా కార్యక్రమాల్లో ముందుందామని అందరూ ఆనందదాయకంగా ఈరోజు అలై బలై కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇక్కడ ఇంకా యువత స్కూల్స్లో కానీ సంస్థల్లో కానీ ఎక్కడైనా పబ్లిక్ ప్రాపర్టీల్ని కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అనేవాళ్ళు పిల్లలు చైల్డ్ దశలో నుంచి ఒక సంస్థల ద్వారా వ్యాప్తి చెందారు. ఇది ఇంకా ఇలా మరుగుపడకుండా ఇంకా ఎక్కువ వృద్ధి చెందాలని నేను భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్లో భద్రాద్రి డిస్టిక్ ట్రెజరర్గా ఎన్నికయ్యాను. సో మెనీ గవర్నర్ అప్ప అవార్డ్స్ మా పిల్లలకి ఐదు బ్యాచ్లకి ఇప్పించాను మణుగూరు నుంచి. ఇక్కడ సింగరేణి సంస్థ ఒక భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ని కూడా చాలా ఇది వృద్ధి చెందటానికి మాకు చాలా సహకరించింది. ఇది ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ చాలా వృద్ధి చెందాలని కోరుకుంటూ మా భరతమాత మేడం గారు, మేడం భారతి గారు, హేమావతి గారు, విజయలక్ష్మి గారు ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాల్లో మేము మా వంతు సహాయము, మా వంతుగా పౌరుల్ని తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా అలై బలై కార్యక్రమం ఇంకా ముందు ముందు ఎక్కువ శాతం ఎక్కువగా నడపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా వారికి ధన్యవాదాలు.